అండర్ గ్రుయేట్ ప్రోగ్రామ్స్ డిగ్రీ ప్రోగ్రామ్స్

లైక్ ఈ బివిస్ట్రాన కొనే దో సర్టిఫికెట్ నన్న తగొతరో ఆ సర్టిఫికెట్ కి సమానమండిರುತ್ತే నమ్ముకు UGC రెకగ్నైజ్ కోర్సెస్ ఇರೋది ఏల 350 కకు జాస్టీ ప్రోగ్రామ్స్ ను మనం ఆఫర్ మార్తిని ఇదర్లో ఎల్ల ప్రోగ్రామ్స్ కుడ మనం ఏసికి గుర్ UGC గుర్తింపు పొందు మెలివే ప్రోగ్రామ్స్ లగె బోదు బా ప్రోగ్రామ్స్ సంబేదు ఎల్లరికి అను మొదలనే పొట ఫౌండేషన్ మార్తిని హాకే దే

డిగ్రీ కంటిన్యూ అదన